నువ్వు ఈ వంతెనంతా ఇదైపోయింది.
వాళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చారా?
అటు వెళ్ళారు, ఎక్కడికో చూస్తాకి వెళ్ళినట్టు ఉన్నారు.
ఎక్కడికి వెళ్ళారు?
అది మనం వెళ్దాం పద, తీస్తాకుంటుంది ఉండు పద, ఇదంతా చూపిస్తాను.
అదే మీ అమ్మలేదు అందులో. అది
మా అత్తయ్య ఇంటికి అయితే వచ్చామండి. నిన్నైతే వాటర్ మొత్తం ఇళ్ళలోకి వచ్చేసి సామాన్లు మొత్తం తడిచిపోయినాయి. బీరువా కూడా బీరువాలోకి నీళ్ళు వెళ్ళిపోయి బట్టలు కూడా మొత్తం తడిచిపోయినాయండి. ఇక ఆ సామాన్లన్నీ తీసుకొచ్చి ఈ పక్కన గదిలో అయితే పెట్టాము. ఈ పక్కన గదిలో కూడా ఇవాళ అయితే మాత్రం మరీ వచ్చేసినాయి నీళ్ళు. ఒకసారి మీకైతే చూపిస్తాను రండి. ఇదిగోండి, ఎదురిళ్ళకైతే అసలు పాపం లేరాలు తాళాలు వేసుకొని అయితే వెళ్ళిపోయారు రోడ్ల మీదకి. ఇక ఉండలేక ఇక్కడికైతే చూసారా సగం దాకా వచ్చేసినాయి ఏ ఇళ్ళకైనా నీళ్ళు
ఇల్లు ఇల్లు సగం మునిగిపోయినాయండి ఇల్లు అయితే.
మొత్తం మూలిపోయినాయి. ఒకసారి రండి, ఇక్కడైతే చూపిస్తాను మళ్ళీ మా అత్త వాళ్ళ ఇల్లు. అసలు నడుస్తా కూడా లేదు, చెరువైపోయింది. అసలు ఇక్కడ వంట చేస్తా కానీ మామూలుగా బయటకు వస్తా కానీ బాత్రూమ్కి వెళ్తా కానీ ఇదే ఏం చేస్తా కూడా అసలు లేదండి. మొత్తం బాత్రూంలోకి అయితే నీళ్ళు కూడా చాలా అయిపోయినాయి. బాత్రూమ్ సగానికి అయితే వెళ్ళిపోయినాయి. ఈ నాలుగు పోర్షన్లు కూడా బాగా చూసారా లోపల కూడా వెళ్ళిపోయినాయి నీళ్ళని. నేను అసలు అటు వెళ్తా కూడా లేదు. అక్కడైతే చాలా మోకాళ్ళు నీళ్ళు అయితే వచ్చేసినాయి ఇళ్ళల్లోకి అయితే. సామాన్లు అయితే అన్నీ పాడైపోయినాయి. అది ఒక్కటి కూడా పనికొచ్చేది అయితే మన దగ్గర అయితే లేదు. ఫ్రిడ్జ్ కానీ బీరువా కానీ అన్నీ పాడైపోయినాయండి, మొత్తం తడిచిపోయినాయి అనమాట, పాడైపోయినాయి. ఇక ఏం చేస్తాం, నన్నైతే ఇక్కడ సరిపోయింది పొద్దునుంచి సాయంత్రం దాకాను. కరెంట్ కూడా ఇక ఇవ్వలేదులేండి. ఇంక ఇలా నీళ్ళుంటే కరెంట్ ఇవ్వరు కదా. కరెంట్ ఇవ్వకపోవడమే మనకి ఒకందుకు మంచిదే కాబట్టి మనకి కరెంట్ ఇవ్వకపోవడం మంచిది. ఎందుకంటే ఏమైనా మన కరెంట్ వచ్చినా కూడా ఏదైనా ఇంట్లోకి షాక్ కొడతంగానే ఏదైనా జరుగుద్ది కాబట్టి కరెంట్ అయితే ఇవ్వలేదు. బుడమేరు అండి అదంతాను. బుడమేరు మొత్తం పొంగిపోవడం వల్ల ఈ కట్ట మొత్తం జనాలందరూ రోడ్ల మీద ఉన్నారు. నైట్ అంతాను కాపలా కాసుకొని ప్రాణాలు అయితే చేతుల్లో పెట్టుకుని రోడ్ల మీద ఉన్నారు. మరి ఏం చేస్తారో ఏంటి, మరి ఇది ఎప్పుడు తగ్గిద్దో కూడా తెలియట్లేదు. జనాలు మాత్రం వంటలు లేవు, ఏమీ లేవు, అలాగ ఆకలితోనే ఉన్నారు. చూసారు కదా మొత్తం అయితే మనకి ఎలా చెరువు అయితే ఎలా వస్తుంది అలా వచ్చేస్తుంది. ఆ కాలువ అయితే ఎలా పారుతుందో చూసారా. మరి అలాగే ఎలా తగ్గిద్దో ఏంటో తెలియట్లేదు, ఎన్ని రోజులు పట్టిద్దో మరి. మనకి వర్షాలు కూడా పడకుండా ఉంటే మంచిది. నేనైతే పొద్దున్న వచ్చామండి మేము, సాయంత్రం దాకా అయితే ఇక్కడే సరిపోయింది. ఇక మళ్ళీ మనం కొనుక్కోవాలంటే ఎంత కష్టపడితే కానీ మళ్ళీ మనం సంపాదించుకోవాలి, అవన్నీ కొనుక్కోవాలంటే చాలా టైం పట్టేసిద్ది మనకు. అసలే అంతంత మాత్రం కదా మనకి,
నిదానం అటు వెళ్ళకు నాయన. అటు మెట్టు మళ్ళీ గుద్దుకుంది, ప్యాంట్ తడిచిపోద్ది,
నడత కూడా లేదు అసలు. మోకాళ్ళు అవుతున్నాయి అటుపక్క వెళ్ళేసరికి.
ప్యాంట్ తడిచిపోద్ది.
ఆ రెండిళ్ళ సంగతి అయితే అసలు చెప్పాల్సిన పనే లేదండి, మొత్తం అయిపోయింది. ఇంట్లోకి వెళ్ళిపోయినాయి నీళ్ళని, నేను సామాన్లు మొత్తం నాశనం అయిపోయినాయి. ఇక వాటితో మనం చెప్పే పని కూడా లేదు ఇక, ఎందుకంటే దాంట్లో విలువైన సామాన్లు ఆయిలల్లోనే ఉన్నాయి. ఆ సామాన్లు మొత్తం నాశనం అయిపోయినాయి. ఇక అందుట్లో ఏమైనా మనకు పనికొచ్చే వరకు కొంచెం కొంచెం మేము ఈ గదిలో అయితే పెట్టేసుకున్నాము.
ఎందుకు ఎన్ని మాసాలు చేయండి.
ఇంకా అటు వెళ్తాకైతే లేదు, చాలా లోతు ఉంది. ఇంకా కొద్దిగా ఎదురుకెళ్ళేసరికి చాలా లోతు వచ్చేసినాయి నీళ్ళు. మరి ఇప్పుడు ఎప్పుడు తగ్గుతాయి అసలు కూడా తెలియట్లేదు. అసలు బుడమేరు పొంగి చూసారండి, అసలు ఆ జనాలందరూ పాపం రోడ్ల మీద ఉన్నారు. ఇల్లులన్నీ చాలా ఇల్లుల వరకు కొట్టుకుపోయినాయి అనమాట. పాపం అందరూ రోడ్ల మీద ఉన్నారు, తిండి తిప్పలన్నీ మానేసుకొని ఎవరి ఇళ్ళలో వాళ్ళు తాళాలు కూడా పాపం వేసుకొని వచ్చారు. సామాన్లైనా కనీసం ఇంట్లో ఉంటాయిలే కొట్టుకెళ్ళిపోయినా అని. అసలు బుడమేరు మాత్రం ఎంత పొంగుతూ వస్తుందో. ఇక చూడండి, అసలు ఇల్లులు అయితే సగానికి సగం పైన మునిగిపోయినాయి. ఆ పక్క అంటే ఆ కట్ట మాదేనండి, మా అత్త వాళ్ళ ఇల్లు కూడా ఆ కట్టలోనే. యువతలకు వచ్చి మీకు వివరంగా చూపిద్దాం కదా అని చెప్పి నేను యువతలకైతే వచ్చాను. అసలు వాటర్ అయితే చూసారా, ఇల్లులు అయితే సగానికి పైన మునిగిపోయినాయి.
ఈ రోడ్డు కాలువలో తడిసిపోయింది కూడా.
పాపం వాళ్ళకి తిండి లేదు, తిప్పలు లేవు, నిద్ర లేదు, ఏమీ లేదు. జనాలను చూస్తుంటే ప్రాణం ఉసూరుమంటుంది. మా పరిస్థితి కూడా నిన్న నుంచి అదేనండి. అసలు నిన్న నుంచి మా వారైతే తోడుతూనే ఉన్నాడు, నీళ్ళు వస్తుంటే తోడుతూనే ఉన్నాడు. ఎంత తోడినా కూడా నీళ్ళు వస్తూనే ఉన్నాయి. చూసారా రోడ్ల మీదకి ఇదంతా బుడమేరేని. ఇదిగోండి ఇల్లులు అయితే సగానికి సగం పైనే మునిగిపోయినాయండి. ఇంకా కొంచెం కానీ పెరిగిందంటే ఇంకా ఇల్లులు ఎందుకు పనిచేయవు. చూసారా, ఇంక కొంచెం ఉంది, కొంచెం ఉంటే ఇక రోడ్డు కూడా ఎక్కేసి ఇక ఈ పక్క కూడా వచ్చేస్తాయి నీళ్ళు.
రావు
అదిగోండి ఆ గ్రీన్ ఇల్లు కనిపిస్తుంది కదా, అదేనండి మా అత్త వాళ్ళ ఇల్లు. మా ఆడపడుచుది మా అత్తది అదే. అసలు ఆ నీళ్ళైతే మోకాళ్ళు నీళ్ళైతే బెడ్రూమ్లో కూడా వెళ్ళిపోయినాయి, వెళ్తా కూడా లేదు. మీకు ఇటు నుంచి వివరంగా చూపిద్దాం కదా అని చెప్పి నేనైతే ఇటు వచ్చాను. చూసారా, అదిగోండి ఆ గ్రీన్ ఇల్లు అయితే మాదేనండి.
ఐదు.
సగం పైనే నీళ్ళైతే ఉన్నాయి అక్కడ, మోకాళ్ళు సందులోకి కూడా వచ్చేసినాయి. మరి ఈ నీళ్ళు ఎప్పుడు తగ్గుతాయో ఏంటో, మాకు అసలు ప్రాణాలు అయితే అరచేతుల్లో పట్టుకొని అయితే ఉన్నాము బిక్కు బిక్కుమంటూనే. అసలు ఏమి తిండి లేక ఏమీ లేకను. వాటర్ చూస్తే చాలా భయం వేస్తుంది అసలు. కొన్ని కొన్ని ఇల్లు అయితే ఇల్లు కూడా కొట్టిపోయినాయండి. కొంచెం ఎదరికెళ్తే ఇల్లు కూడా కొట్టిపోయినాయి.
నందిని నందిని ఎవరు వెనక్కి రండి, ఇద్దరు రండి వెనక్కి రండి. ఏ పెద్దడు వెనక్కి రా, ఎప్పుడు వెనక్కి రా.
అసలు చూసాం అసలు ఎటు అటైతే రోడ్ల మీదకి వచ్చేసినాయి నీళ్ళు.
పనికెళ్ళారు.
కొంచెం ఎదరికెళ్ళి కూడా చూద్దామండి, పొజిషన్ ఏంటో తెలియట్లేదు కాబట్టి కొంచెం ఎదరికెళ్దాము.
ఎవరికెళ్ళడానికి నీళ్ళు వచ్చేసినాయి.
నీళ్ళు బాగా వచ్చేసి అబ్బా అసలు రోడ్డు మీద కూడా చెరువు అయిపోయిందండి ఇక్కడ. అటు వెళ్తకైతే లేదు మనకి, మొత్తం చెరువు అయిపోయింది. రోడ్ల మీద కూడా వచ్చేసింది. ఇగో ఇటుపక్క ఇళ్ళకి కూడా వెళ్ళిపో, ఇగోండి ఈ ఇళ్ళకి కూడా వెళ్ళిపోయింది వాటర్ అంతాను. బుడమేరు ఒక్క ఒక్క కాలువ ఎన్ని జీవితాలను నాశనం చేసిందో చూడండి. అసలు వాటర్ అయితే ఇది బేభత్సంగా. ఇగోండి కొట్లు కూడా చాలా వరకు సగం వరకు మునిగిపోతున్నాయి. కొట్టులకు కూడా బాగా వెళ్ళిపోయినాయి నీళ్ళు, ఆ చివరి దాకా వెళ్ళిపోయినాయి నీళ్ళు. బిల్డింగ్లు ఉన్నా కూడా ఎందుకు పనికి రాకుండా పోయినాయండి. ఆ బిల్డింగ్ చుట్టూ ఉన్నాయి నీళ్ళు అయితే. ఇటు ఇటు పక్క వచ్చేసినాయి అనమాట. ఆ కాలువలో నీళ్ళు ఈ పక్కకు వచ్చేసినాయి.
పైన వాళ్ళు పర్వాలేదు, కిందకి ఇబ్బంది అనమాట.
పైన వాళ్ళకైతే కొంచెం పర్వాలేదు కానీ కింద ఉన్న వాళ్ళకైతే చాలా ఇబ్బంది మరి.
ఇది మొత్తం కలిసిపోయింది. ఇదిగో రోడ్డు కొద్దిగా ఉందంటే గ్యాప్.
ఇదిగోండి ఇంకొంచెం ఉంది, ఇంకొంచెం ఉందంటే ఇంకా ఈ రోడ్డు అసలు మనకు దేనికి పనిచేయదు, జనాలు తిరగడానికి కూడా పనిచేయదండి. ఇంకా ఇది ఇళ్ళల్లో ఉండాకి పనిచేయదు, రోడ్డు మీదకి వస్తాకి పనిచేయదు. అసలు మరి మనం ఏమైపోతామో ఏంటో కూడా అర్థం కావట్లేదు. పరిస్థితి అయితే అలా ఉంది ప్రస్తుతానికి. ఇది ఇంకా పెరిగితే ఇంకా జనాలు అయితే నాశనం అయిపోతారు. తగ్గితే దేవుడి దయ వల్ల తగ్గాలనే కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. విజయవాడలో నైంటీ పర్సెంట్ మనం ఇలా ఇలాగైనా ఉన్నామని ఉంటే అమ్మవారి వల్లే ఉన్నామండి. మనకి కొండ మీద అమ్మవారు లేకపోతే ఇలా కూడా మనం ఉండలేము అసలు. ఎంత కొంత తల్లి ఆదుకుంటుంది కాబట్టి సరిపోతుంది జనాలకి. విజయవాడ ఎప్పుడు లేని విధంగా ఈ అసలు ఈ సంవత్సరం అయితే బేభత్సం అయిపోయిందండి. జనాలు ఎంత అసలు చూడండి ఒకసారి, ఇళ్ళల్లోకి వెళ్ళిపోయి ఇల్లు మొత్తం ఇదైపోయినాయి అక్కడ.
బా ఫుల్ అయిపోయింది కదా.
వామ్మో వాళ్ళు ఏమైపోతున్నారు అసలు జనాలు పాపం. ఇగోండి అసలు ఇది రోడ్డేనా, మోకాల్లోతు వచ్చేసిందండి నీరైతే. ఇగోండి షాపుల్లో అయితే మొత్తం చాలా దారుణం అయిపోయింది పరిస్థితి అయితే పాపం. నైట్ పూట ఏమో కరెంట్ లేదు, కరెంట్ అయితే లేదు నైట్ పూట.
రోడ్డు మొత్తం మునిగిపోయింది, ఇల్లు మొత్తం అసలు అది
ఆ పురుగులు వస్తాయా పాములు వస్తాయా అయితే మా ఇంటి దగ్గర ఒకరికైతే పాములు కూడా వచ్చినాయండి ఇళ్ళలోకి. ఒక ఆమెకైతే పాము కూడా కరిచేసింది పాపం. ఆమెనైతే హాస్పిటల్కి కూడా తీసుకెళ్లారు. మరి ఆమెకి ఎలా ఉందో ఏంటో ఇంకా డాక్టర్లు అయితే ఇంకా మనకి ఏమీ చెప్పలేదు. ఆమె అయితే మనస్ఫూర్తిగా మళ్ళీ మనకి బాగైపోయి రావాలని కోరుకుందామా కోరుకుంటున్నాము. ఇదిగోండి అసలు ఇవన్నీ అబ్బబ్బబ్బా, అదిగోండి అటు ఇటు ఒకటైపోయింది. వామ్మో భయమేస్తుంది చూస్తుంటే, భయమేస్తుంది అసలు.
వచ్చేస్తున్నా.
తమ్ముడు ఏంది
వామ్మో వారనాయను, అమ్మో ఇంకా కొంచెం పెరిగిందంటే ఇక విజయవాడ మొత్తం నాశనం అయిపోయిద్ది. ఇంక విజయవాడ అన్న పేరే ఉండదేమో జనాలకి. ఇక్కడైతే ఏకంగా చెరువు అయిపోయింది, ఆ నీళ్ళంతా వచ్చి ఇక్కడ చెరువు అయిపోయింది చూడు. ఇవన్నీ ఫ్లాట్లు అండి మామూలుగా అయితే. ఇక్కడైతే ఆ నీళ్ళంటే బుడమెట్టి నీళ్ళే వచ్చేసి మొత్తం చెరువు అయిపోయింది. భయం వేస్తుంది చూస్తుంటే అసలు. అసలు జనాలు మేము ఎలా ఉండాలో ఏంటో విజయవాడలో అయితే మాకైతే అసలు అర్థం కావట్లేదు. నిన్న నుంచి అయితే టెన్షన్ టెన్షన్గా ఉంది. కంటికి నిద్ర లేదు, కడుపుకు తిండి లేదు, అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. కొన్ని సామాన్లు పోతే పోయినాయి, ప్రాణాలు బా ఉంటే చాలు. బతుకుంటే ఎప్పుడైనా మనం మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ మనకేమవకుండా ఉంటే చాలు. సామాన్లు పోయినా ఇల్లులు పోయినా మళ్ళీ సంపాదించుకునే సిత్తా దేవుడు ఇస్తే చాలు. ఇగోండి అసలు బండి అయితే వెళ్ళట్లేదు అసలు.
ఇంకా అదే
ఇంకా అటైతే వెళ్ళలేమండి, చాలా అంటే చాలా నీళ్ళు వచ్చేసినాయి, బాగా లోతు వచ్చేసినాయి. ఇక ఏమైనా అయితే మనం కూడా కొట్టిపోతాము ఇక అని చెప్పి ఇంకా వేరే దారి ఉంటే ఈ దారిలోకి వచ్చాము. ఈ దారిలో కూడా నీళ్ళు ఉన్నాయి. ఎటు వెళ్ళినా కూడా అసలు చూడలేకపోతున్నాము. బేభత్సంగా వాటర్ అయితే బేభత్సంగా ఉంది. ఇదిగోండి ఇళ్ళల్లోకి వచ్చేసి అసలు అటు వచ్చేసి ఇటు వచ్చేసి చూసారా ఎలా అయిపోయినాయా. జనాలందరూ రోడ్ల మీదకి వచ్చారు. ఇటు కూడా ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు జనాలకి. ఇంకా బిల్డింగ్లు కొనుక్కున్న బిల్డింగ్లలోకి వచ్చితే ఇంకా జనాలు ఎలా బతకాలి అసలు, ఏం అర్థం కావట్లేదండి. ఎన్నడూ లేని విధంగా విజయవాడ మాత్రం తలకిందులైపోయింది, అతలకుతలం అయిపోయింది. అసలు జనాలని అతలకుతలం చేసింది ఈ వాన. ఈ కాలువ మొత్తం పెరిగిపోయి బుడమేరంతా పెరిగిపోయి అసలు చూసారు. ఇప్పుడైతే రోడ్డు మీదకి అయితే వచ్చాము.
వాళ్ళు లేరు, వాళ్ళు
ఎలా ఉందో అసలు
ఏరో వెళ్ళిపోయారు,
ఈడే
పోయారు వాళ్ళు. ఏది అదే
భయం వేస్తుంది చూస్తుంటే. ఇల్లులు అయితే అవి అయితే పాపం అన్నీ మునిగిపోయినాయండి. ఇంకొంచెం ఉంది, కొంచెం ఉంటే రేకులు కూడా ఎక్కేస్తాయి నీళ్ళు. పాపం వాళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి, కొంతమంది ఏమో స్కూల్ ఉంది ఇక్కడ గవర్నమెంట్ స్కూల్, ఆ స్కూల్లో అయితే చాలా మంది వరకు వెళ్ళిపోయారు. ఒక వంద మంది నూట యాభై మంది దాకా స్కూల్లో ఉన్నారు. భయం అమ్మో అసలు బాత్రూమ్ చూడు మొత్తం మునిగిపోయింది కదా బాత్రూమ్,
బాత్రూమ్ ఇల్లు ఇల్లు
ఇల్లు కూడా మునిగిపోయింది, బాత్రూమ్ మునిగిపోయింది. బాబోయ్ జీవితాంతం మళ్ళీ కష్టపడి ఎప్పుడు ఇచ్చేస్తారు జనాలు. అసలే అంతంత మాత్రం బతుకులు అవుతాయి ఇవన్నీ.
ఇది బాగా
బాగా వాటర్ వచ్చేసినాయి రండి.
జగన్ జగన్ జగన్
వాటర్ వచ్చేసి ఇదైపోతాయి, జనాలు అందరూ అతలకుతలం అయిపోయారు. పైన మరి హెలికాప్టర్ కూడా తిరుగుతుంది, మరి ఎవరో చూ తిరుగుతున్నారో మరి.
సీసీ కెమెరాలో ఏం పెట్టు
చూడండి అసలు అతలకుతలం అయిపోయారు జనాలందరూ. ఆ కనిపించేది స్కూల్ అండి, గవర్నమెంట్ స్కూలు. ఆ స్కూల్లోనే జనాలు ఉన్నారు, ఒక రెండు వందల మంది జనాలు అయితే ఉన్నారు. ఆ కనిపించేది స్కూల్ అనమాట. ఇప్పుడు అది కూడా మనకి కొంచెం వచ్చిందంటే ఆ స్కూల్లో కూడా నీళ్ళు వెళ్ళిపోతాయి. జనాలందరూ రోడ్ల మీద ఉన్నారు ఇక తిండి తిప్పలు మానేసి. చెరువులాగా అయిపోయింది, అటు ఇటు అతలకుతలం అయిపోయింది అసలు. ఇటు కనీసం ఓ పది లక్షల మంది జనం దాకా ఉన్నారండి, పైనే ఉంటారు ఇక జనాలు. చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే చాలా ఇబ్బంది పడతారండి. పుట్టిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళైతే చాలా ఇబ్బంది పడతారు పిల్లలతో. మరి దేవుడి దయ వల్ల ఇవాళకైనా ఈ కాలువ కొంచెం తగ్గితే బాగున్ను. నీళ్ళు ఎవ ఇళ్ళల్లో నీళ్ళు కూడా బయటకు వచ్చేస్తే బాగున్ను. వీళ్ళు మళ్ళీ ఇవన్నీ సర్దుకొని వెళ్ళేసరికి ఇంకొక పది రోజులు అయితే పట్టిద్ది కంపల్సరిగా. గంగమ్మ తల్లి కొంచెం శాంతిస్తే మా జీవితాలు మళ్ళీ కొంచెం మెరుగుపడతాయి. ఆ దేవుణ్ణే మనం ఇక కోరుకుందాం. ఇల్లుకి ఇల్లులకి ఏదైనా అయినా పర్వాలేదు కానీ ప్రాణాల మీదకి మాత్రం రాకూడదు ఎవరికి కూడా. అందరూ కొంచెం క్షేమంగానే ఉండాలి. అలాగనుకొని ఇక ఇల్లు తాళాలు వేసేసుకొని ఒక సామాన్లు ఏమైనా ఉన్నా ఇంట్లోనే ఉంటాయని చెప్పి అందరూ స్కూళ్ళల్లోకి వాటిల్లోకి వెళ్ళిపోతున్నారండి. రోడ్ల మీదకి స్కూళ్ళల్లోకి వెళ్ళిపోతున్నారు చాలా వరకును. కట్టు బట్టలతో వెళ్ళిపోతున్నారు జనాలు అయితే. కాకుండా అక్కడ ఇల్లు కూడా చాలా పడిపోతుంది. ఆ ఇల్లు ఏంటో మరి నీళ్ళు వెళ్ళిపోయి. ఇదిగోండి ఇక్కడైతే చూసారా, అమ్మో నీళ్ళు ఇంకొంచెం ఒక అడుగు అయితే గ్యాప్ ఉంది ఇక్కడ నీళ్ళకి.
మా అక్కలు పాతిలు ఇంకొండండి.
ఈ ఇల్లు అయితే మొత్తం మునిగిపోయింది ఇల్లు. అమ్మో
వీడియో అనలేదు కదా.
ఇల్లు మొత్తం మునిగిపోయింది అది. జనాలందరూ మీకు ఇదిగోండి జనాలందరూ ఇక్కడే ఉన్నారు పాపం. ఈ వంతుల మీద తలదాచుకుంటున్నారు ఇక
డబ్బులు కూడా ఆటలు కొట్టేది.
జనాలందరూ ఇక్కడే ఉన్నారు ఇక పాపం. ఎవరి ఇళ్ళల్లో కూడా అలా ఉండ లేరండి, ఉండలేకపోతున్నారు. ఏముంటారు ఇలాగైతే మనకి ఎలా ఉంటారు? జనాలందరూ పాపం వంతుల మీద తలదాచుకుంటున్నారు పాపం. సరే
నాకెవరు లైన్ మ్యాన్? లైన్ మ్యాన్ ఎవరు?
ఒకసారి ఇటు కూడా చూపిస్తాను మీకు. చూడండి, వంత ఆ పక్కన చిన్న వంతెన ఉంది, ఆ వంతెన కూడా మనకి మునిగిపోయింది. అగో ఇల్లులు కూడా చాలా వరకు మునిగిపోయినాయండి ఈ పక్క అయితే. ఈ పక్క అంటే చాలా డౌన్గా ఉన్నాయి ఇల్లులు, ఆ ఇల్లులన్నీ మునిగిపోయినాయి. పాపం జనాలందరూ ఇక్కడే ఉన్నారు. ఇళ్ళల్లో ఉండలేక వంతెనల మీదకి వచ్చేసి జనాలందరూ ఇక్కడే ఉన్నారండి. చూడండి వాటర్ అయితే ఎలా పొంగుతుందో. ఆ వంతెన అయితే మొత్తం మునిగిపోయింది. ఆ ఇల్లులు అయితే ఇదిగోండి ఇక్కడ రేకుల మీద నుంచి వస్తున్నాయి వాటర్ అయితే. అయితే వీళ్ళందరికీ భోజనాలు అవి గట్రా ఓ లారీతో తీసుకొచ్చేస్తున్నారండి, మనిషి మనిషికి ప్యాకెట్స్. ఇదిగోండి భోజనాలు అయితే దింపుతున్నారు, వాటర్ ప్యాకెట్లు అని భోజనాలు అని అన్నీ ఇప్పుడు వచ్చి దిగిందనమాట లారీ వచ్చి. ఈ జనాలందరూ వాళ్ళేని పాపం లైన్లో నించున్నారు జనాలు. భోజనాలు అన్నీ దిగుతున్నాయి ఇప్పుడే. జనాలు చూసారా గుట్లు గుట్లు ఉన్నారు. ఏం చేస్తారు మరి, నిన్న నుంచి ఏం తినలేదు ఆకలితో అలాగా పాపం ఒక్కొక్కరు పొట్ట చేతికి పట్టుకొని ఉన్నారు, పొట్ట చేతిని పట్టుకొని ఉన్నారు. చూసారా పాపం ముసలోళ్ళు చిన్నపిల్లలు అసలు ఎలా ఉన్నారు. పాపం ముసలోళ్ళు చిన్నపిల్లలు ఎలా ఉన్నారో ఈ పాపం. ఇక వాళ్ళకైతే గవర్నమెంట్ అనేది మనకు భోజనం తీసుకొచ్చి అందిస్తున్నారు అందరికీ. మన భోజనాలు తీసుకొచ్చి అయితే అందిస్తున్నారు అందరినీ, అందరికీ. అందరూ జనాలు అందరూ రోడ్ల మీదకి వచ్చేసారు, ఇక ఇళ్ళల్లో ఎవరూ లేరు. జనాలందరూ రోడ్ల మీద ఉన్నారు, ఇళ్ళల్లో అయితే ఎవరూ లేరు.
ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసామండి. మీకైతే మొత్తం చూపించాం కదా అసలు బుడమేరు పొంగి జనాలు ఎలా అతలాకుతలం అయిపోయారో మీకైతే ఇప్పుడు చూపించాను కదా. మనం ఒకసారి ఇంట్లో కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇందాక ఇంట్లో చూపించలేదు కదా.
నువ్వు మాట్లాడు, మాట్లాడు.
నాకైతే ఇక్కడ దాకా వచ్చింది వాటర్.
బట్టలు
ఇళ్ళల్లోకి అయితే అసలు చెప్పలేకపోతున్నాం. ఇళ్ళలో అయితే చూసారా, ఇక్కడ తలుపులు తాళాలు అయితే వేసాం. ఎందుకు వేసామంటే ఏమైనా సామాన్లు మనకి కొట్టుకొని ఎక్కడికైనా వెళ్ళిపోతాయి కదా అని చెప్పేసి
సిద్ధ ఇటు వచ్చాము, నువ్వు నీరు వద్దు.
ఇట్రా.
తాళాలు అయితే వేసామండి. ఒకసారి రండి, ఒకసారి వస్తే మీకు బెడ్రూమ్లో కూడా అసలు ఎంత వెళ్ళి నేను వాటర్ అనేది చూపిస్తాను. నాకే ఇక్కడ దాకా వచ్చేసింది నీళ్ళు. ఇంకో ఇంకొద్దిగా ఎదగండి ఇక్కడ ఎలా వస్తాయో.
అక్క, నీకన్నా నాకే తక్కువ వచ్చినాయి.
ఇగోండి చూడండి, నిన్నైతే సామాన్లు అన్నీ అయితే ఇలా ముద్ద ముద్ద అయిపోయినాయండి. ముద్ద అయిపోయిన సామాన్లు ఆ పక్క గదిలో కొంచెం చివరి గదిలో అయితే పెట్టేశాము. అదిగోండి బెడ్రూమ్లో అయితే అసలు చూడలేకపోతున్నాము అసలు. ఇగోండి ఈ రెండు అసలు ఆ హోటల్ అయితే అసలు మాట్లాడలేకపోతున్నాము.
ఏయ్ పడిపోతావు.
చూసారా వాటర్ అయితే ఎలా వచ్చేసిందో.
ఏ
ఛీ.
పెద్దడా
ఇక్కడ.
ఇగోండి ఇదైతే అసలు ఇంకా మనం మాట్లాడే పని అయితే లేదు. మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోయింది. సామాన్లన్నీ ఈ గదిలోనే ఉన్నాయి. ఈ గదిలో ఉన్న సామాన్లు మొత్తం మనకి బాగా తడిసిపోయి ఎందుకు పనికి రాకుండా అయితే పోయినాయండి. ఇక ఏం చేస్తాం, ఇక పనికి రాకుండా పోయినా ఇక ఆ చివరి గదిలో అయితే పెట్టాము.
కొన్ని శాలలోకి వెళ్ళ
మేము పెట్టిన తర్వాత నైట్ వెళ్ళి పొద్దున వచ్చేసరికి ఆ చివరి గదిలో కూడా గుమ్మాల దాకా అయితే వాటర్ అయితే వచ్చేసిందండి.
ఏరా.
మరి ఇక ఈ వాటర్ తగ్గిద్దా లేదా అన్నది మాత్రం నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడైతే అదంతా చూపించాం కదా. ఇంకొక రెండు అడుగులు వచ్చిందంటే ఈ గోడ కూడా మునిగిపోయిద్దండి. ఇక ఇక్కడ ఉండటానికి కూడా అసలు మనకైతే వీలు ఉండదు. ఇక్కడ ఉంటా కూడా మనకి వీలు ఉండదు. ఏం చేయాలో కూడా మనకు అర్థం కావట్లేదు. ఇక మేమైతే మా పరిస్థితి అయితే నిన్నటి నుంచి అయితే ఇదే పరిస్థితి అయితే అయిపోయిందండి. మీరు చూసిన వాళ్ళు ఇంకొకరికి షేర్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే మా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. మా బాధలు మాత్రం అర్థం చేసుకోండి.